గ్రేటర్ వరంగల్ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ గాంధీనగర్ ప్రాంతంలో ప్రభుత్వ భూమిపై భూబకాసురులు కన్నువేశారు. సర్వే నెంబర్ నూట ఏడులో ప్లాట్లు చేసి యథేచ్ఛగా అమ్మకాలు జరుగుతున్నాయి. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు నిర్లక్ష్యం వల్లే ఈ నిర్మాణాలు చేపడుతున్నారని స్థానికులు గొగ్గోలు పెడుతున్నారు. ప్రభుత్వ భూమిని కాపాడి పేదలకు ఉపయోగపడే విధంగా నిర్మాణాలు చేపట్టాలని స్థానికులు అంటున్నారు.
నూట ఏడు సర్వే నెంబర్, గాంధీనగర్, పంతొమ్మిది పంతొమ్మిదవ డివిజన్, వరంగల్. ఇది గీసుగొండ మండలంకి సంబంధించిన శివారులో, గొర్రెకొండ శివారులో ఉన్నది. గతంలో ఇది పన్నెండు ఎకరాల చిల్లర ఉండే గవర్నమెంట్ సర్వే నూట ఏడు సర్వే నెంబర్ గల భూమి. దానిలో భాగంగా అప్పుడు గుడిసె గుడిసెలు వేసుకొని స్థిరస్తులైన ఇంకా మిగులు భూమి ఒక ఎకరం అంత ఉన్నది. ఆ ఎకరం భూమిని క్రమక్రమంగా ప్రముఖ నాయకులు, కార్పొరేటర్లలో టౌన్ ప్లాన్ వారు నిర్లక్ష్యం వహిస్తూ వారు ఈ ఈ భూ ఈ కట్టడాలను ఆపలేకపోతున్న వాళ్ళని మా మనో మనోభావాలు తెలుపుతూ మర్పట్ల సాయి కుమార్ మాట్లాడడం జరుగుతుంది.